ఈ వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులు డాక్టర్ సాగరిక మేడం గారికి, గారికి, ఇక్కడికి చేసినటువంటి స్టేజ్ మీద ఉన్నటువంటి డాక్టర్ టి చరణ్ రాజ్ గారికి, today celebrity of the function, right? So అలాగే పూజ్యులు మా అత్తమామల గారికి, మా తల్లిదండ్రులకు, ఇక్కడికి ఉన్నటువంటి డాక్టర్ సిబ్బందికి, హాస్పిటల్ సిబ్బందికి, మీడియా సిబ్బందికి మరియు హృదయపూర్వక నమస్కారములు. నా పేరు డి కలీమునీసా, నేను అగ్రికల్చర్ ఆఫీసర్, నందికొట్కూర్ మండలం. ఆ, మామూలుగా నేనైతే మీటింగ్స్లో చాలా బాగా మాట్లాడతాను, చాలా బాగా మాట్లాడతాను, చాలా యాక్టివ్. సబ్జెక్ట్ చెప్పమంటే బాగా చెప్పాను. కానీ ఇదేందో ఈరోజు కొంచెము నర్వస్ కాదు కానీ కొంచెం ఎమోషనల్గా ఉంది. బట్ అయినప్పటికీ ఆ, చాలా ఆ, ఉన్నటువంటి డాక్టర్స్ అందరు మాట్లాడారు, ఫ్రెండ్స్, కొలీగ్స్, మిగతా వాళ్ళు మాట్లాడేదాన్ని బట్టి నిజమే. వాస్తవానికి ఆ, చరణ్ చాలా అంటే ఆ, ఒక కుటుంబ బాధ్యతలు, ఎన్నో స్ట్రగుల్స్ అన్నీ చూసుకుంటూ తన ఉద్యోగ విషయంలో మాత్రం ఒక్క ఏ రోజు కూడా, నేను పర్సనల్గా నేను చెప్తున్నా, ఒక్క రోజు కూడా నెగ్లిజెన్స్ అనేది చేయలేదు. సో తన దృష్టిలో ఏంటంటే వర్క్ is divine. తను చేసే వృత్తే దైవంగా భావించే వారిలో ఈయన ఉన్నారనమాట. తన తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలుగా చూసుకున్నారు. తన కుటుంబ బాధ్యతల్ని ఎక్కడ నెగ్లెక్ట్ చేసుకోలేదు. కుటుంబ సభ్యులతో కూడా అందరితో మెలుగుతున్నారు. అలా అలా ఉండి కూడా తన జాబ్ ఏంటంటే ఫ్యామిలీ ఎంత ప్రయారిటీ ఇచ్చారో జాబ్ కూడా అంతకన్నా ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారని నేనైతే చెప్పగలను. పదకొండు కాదు, పన్నెండు కాదు, తెల్లవారుజామున మూడు నాలుగు కంటిన్యూస్గా వాళ్ళు ఇక్కడ కేసు పంపించి అక్కడ ఎక్కడైనా రీచ్ అయ్యే సమయంలో ఎన్నిసార్లు ఫోన్ చేస్తే కూడా అన్నిసార్లు ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడినారు. ఆ, తనకు ఆరోగ్యం బాగాలేక లీవ్ పెట్టుకొని వచ్చినప్పుడు కూడా, తను ఫుల్ కోల్డ్ ఉండి కూడా, తను బాధపడుతుంటే కూడా ఫోను మనం ఫోన్ ఎత్తి ఒక మాట చెప్పేస్తే వాళ్ళకు హెల్ప్ అవుతుంది, ఎక్కడో చోట వాళ్ళు అప్ప చెప్పేస్తే వాళ్ళకి ఫర్దర్ ట్రీట్మెంట్ కొనసాగిస్తూ అందరితో నా బాధ్యత అయిపోతుంది అనుకునే వ్యక్తి కాబట్టి అంత కేర్.
ఆయన చెప్పాలంటే అందరితోనూ మంచితనం చాలా, ఎవరిని తొందరగా హర్ట్ చేయరు. తన చుట్టుపక్కల వాళ్ళందరూ బాగుంటే తను కూడా బాగుంటుంది, తను బాగుంటే తన కుటుంబం బాగుంటుంది అనే వ్యక్తి చరణ్. పీజీ కోసము యాక్చువల్లీ తను కోచింగ్ పోయినారు, తర్వాత జాబ్ రావడము, ఫ్యామిలీ స్ట్రగుల్స్ స్ట్రక్ అయ్యి దాన్ని అట్లే డిలే చేస్తూనే వచ్చారు. ఎందుకంటే ఫైనాన్షియల్ డిపెండెంట్ హోమ్ మాది కంప్లీట్లీ. సో అలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన దాదాపు లాస్ట్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా ప్రిపేర్ అయ్యారు. లాస్ట్ ఇయర్ కూడా మంచి ర్యాంకే వచ్చింది, అయినా ఇంకా బెటర్గా వస్తుంది అనే ఉద్దేశంతో ఈ సంవత్సరం కూడా చాలా కష్టపడ్డారు. ఆయన లీవ్ పెట్టి చదవడము, దేవుడి దయ వల్ల నిజంగానే మాకు ఫ్రీ సీటు ఎస్విఎంసి మంచి మెడికల్ కాలేజ్లో పర్మల్ పల్మనరీ మెడిసిన్ సీట్ రావడం అనేది ఇది మాకు ఒక అదృష్టంగానే భావిస్తున్నాము. సో ఇంకా ఇంతకాలం ఈయనను ఈ బేతంచెర్ల హాస్పిటల్ డాక్టర్స్ సిబ్బంది, హాస్పిటల్ సిబ్బంది, స్టాఫ్, మీడియా సోదరులు, మీరందరూ ప్రజలు ఈయనని ఇంత బాగా ఆదరించినందుకు చాలా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పూర్తిగా ధన్యవాదాలు. నా పేరు doctor G Charan Raj. Six years నుంచి బేతంచెర్లో వర్క్ చేస్తున్నాను. టూ థౌజండ్ నైన్టీన్ జనవరి, ఇంకో వన్ మంత్ ఉంటే six months six years complete అవుతుంది. దేవుని దయ, అందరి ఆశీస్సులు, కొంచెం కష్టంతో పీజీ తిరుపతిలో రావడం, ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం, వెళ్ళిపోతున్నందుకు చిన్న గెట్ టుగెదర్ లాగా పెట్టుకోవడం ఈరోజు. ఈరోజు ఇది పెట్టుకోవడం మిమ్మల్ని అందరినీ కలవడానికైతే ఇంకో స్వార్థం నా తల్లిదండ్రులకి కృతజ్ఞతలు చెప్పుకోవడానికి. ఇట్లా చెప్పుకునే అవకాశం ఎప్పుడు రాలేదు. వచ్చినప్పుడు మా నాన్న రిటైర్మెంట్ అప్పుడు నా గొంతు పోయింది. సో ఆ రోజు చెప్పుకోలేకపోయినాను. సో ఈరోజు చెప్పుకుందామని అదొక చిన్న స్వార్థం. అట్లే ఒక నాలుగు మంచి మాటలు నా గురించి చెప్తే వాళ్ళు కూడా వింటారని ఒక చిన్న ఆలోచన. చిన్న కుటుంబం నుంచి వీధిలో చదువుకోవడానికి వెళ్ళే వాళ్ళ భుజాల మీద ఆప్రాన్ చూపించి మా అమ్మ ఇది జీవితం. అట్లా ఇన్షర్ట్ చేసుకొని షూ వేసుకొని ఆప్రన్ వేసుకొని డాక్టర్ కావాలి. అంతగా చదివేవాడిని కాదు, ఏదో డెబ్బై డెబ్బై ఐదు పర్సెంట్ అంతగానే ఎక్కువ వచ్చిన రోజులు కూడా లేవు. ఇది జీవితం. చిన్న చిన్న ఉద్యోగాలు కాదు. ఈ ఉద్యోగాలు ఎంత చేసుకున్నా ఇంతే, రెస్పెక్ట్ ఉండదు. అట్లా మా మా కాలేజ్ పూర్వ విద్యార్థుల్ని చూపిస్తూ మా ఇంటి ముందే వెళ్ళేవాళ్ళనమాట కాలేజీకి నడుచుకుంటా. సో వాళ్ళని చూపించి రోజు ఇన్స్పైర్ చేసిన మా అమ్మకి. అండ్ కష్టపడితేనే వచ్చిందంటారు సీటు. అయినా లాంగ్ టర్మ్కి వెళ్ళి మనం చదివే చదువుకి అంత తొందరగా రాదు కాబట్టి ఇంకా కష్టపడి కర్నూలు మెడికల్ కాలేజ్లో సీట్ తెచ్చుకున్నాం. ఇక పని అంటారా, మా నాన్న ఇన్స్పిరేషన్ పనికి. డ్యూటీ ప్లేస్ సెకండ్ ఫ్యామిలీ లాగా ఉంటాడు ఆయన. పొద్దున తొమ్మిది పోతే రాత్రి కానీ రాడు ఇంటికి, మధ్యాహ్నం లంచ్కి ఒకటే వచ్చేవాడు. ఇప్పుడు కూడా రిటైర్డ్ అయినా కూడా అదే పనిలో ఉండి మొన్న ఆరోగ్యం కొంచెం దెబ్బతిని ఇప్పుడు మెత్తగా ఉన్నాడు కానీ లేకపోతే ఈరోజు చాలా యాక్టివ్గా ఉండేవాడు. వర్క్ అంటే వర్షిప్, ఆ ఇన్స్పిరేషన్ వచ్చింది ఆయన దగ్గర నుంచే. నేను కూడా వర్క్ ప్లేస్ని సెకండ్ ఫ్యామిలీ లాగానే చూసుకుంటా ఉన్న వాళ్ళని. ఎవరినన్నా కోపంలో అరిచినా పేషెంట్ గురించి కానీ ఎవరి గురించి కానీ అరిచినా, మేడంతో కూడా గట్టిగా అరిచినా ఏదో హాస్పిటల్ గురించి అయి ఉంటుంది కానీ ఎవరిని నొప్పించాలని అయితే మాట్లాడను. కొంచెం కాదు, అదే అర్థం కావట్లేదు. సడన్గా ఎగ్జామ్ రాయడం అయితే అయింది, పీజీ వస్తుందో రావాలనే రాసినాము కానీ అంటే త్వర త్వరగా అయిపోతాయి. కౌన్సిలింగ్ ర్యాంక్ రావడం అంటే డిలే చాలా డిలే అయింది కానీ కౌన్సిలింగ్ తప్పతప్ప అయిపోయింది, సీట్ కన్ఫర్మ్ అయిపోయింది, వెళ్ళిపోవాలంటే నాకు అర్థం కాలేదు. అంటే సడన్గా అన్నీ వర్క్, ఈ వర్క్ ఉండదు, క్లినిక్ ఉండదు, క్లినిక్ చిన్న క్లినిక్ ఉంది ఈవినింగ్ టైము వచ్చిందని. ఎందుకంటే ఇంట్లో ఇంట్లో ఏ రోజు నేను ఏది పని చేయడానికి లేను, ఎప్పుడు బయటే ఉంటే డ్యూటీ, లేకుంటే క్లినిక్, ఇంటికి పోతే ఫ్రెండ్స్ దగ్గరికి పోతే పోతా, లేదంటే రాత్రి అయితే ఇంటికి పోయేసరికి. మొన్న నాన్నకు ఆరోగ్యం బాగాలేనంత వరకు కూడా ఆయనే అన్నీ అన్నీ తెచ్చారు. ఏ వరకు పిల్లల్ని రెడీ చేసుకోవడము, బట్టలు ఇస్త్రీ, నాకు అదొక్కటే పని. పిల్లలు మనవరాలు మనవరాలు మనవరాలు, ఆయన ఆయన ఉన్నాడు కాబట్టి మాకు భయమే లేదు. ఈ సందర్భంలో మా అత్త మామల గురించి కూడా చెప్పాలి. ఇంటికి చాలా దగ్గరలో అర్ధ కిలోమీటర్లోనే ఇల్లు కట్టుకున్నాడు ఆయన రిటైర్డ్ అయినాక. పిల్లల్ని అవసరమైతే ఈ ఈ కాలం దొరకడం చాలా అదృష్టము. మాది ఇష్టయించిన పెళ్ళి కాదు, చేసుకున్న పెళ్ళి. అయినా కూడా వాళ్ళు ఏ రోజు మమ్మల్ని తక్కువగా చూడకుండా జాగ్రత్తగా ప్రేమగా చూసుకున్నారు. అందుకే మేము ప్రశాంతంగా ఇంత ఇంత ఉద్యోగం చేసి ఇంత పని చేయగలిగినా, సాయంత్రం నాలుగైతే ఇంటికి పోవాలనే ఆలోచన లేకుండా పని చేసిన అంటే వీళ్ళందరి సహకారంతోనే. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
తను గిడ్డయ్య అని ఇక్కడ చాలా చాలా సీనియర్, చాలా చాలా అంటే హాస్పిటల్ పుట్టినప్పటి నుంచి వాళ్ళ నాన్న ఉన్నాడు. వాళ్ళ నాన్న చనిపోయినాక అతను పనిచేస్తూ వచ్చాడు. నేను వచ్చినప్పుడు మొదట కలిసిన వ్యక్తి డ్రాయింగ్ ఆఫీసర్ అయితే నెక్స్ట్ కలిసిన వ్యక్తి యూడిస్, తర్వాత గిడ్డయ్యనే. వాని గురించి మాట్లాడకపోతే ఇంకా ఏం ఒక టాపిక్ అనేది ఉండదు, ఏదో వెల్తీగా ఉంటుంది వాని గురించి మాట్లాడకపోతే. ఎందుకంటే నేనేం నేను పొరపాట్లు ఏం చేయలేదు, ఫ్యామిలీ ఏం ఏమో చెప్పింది నా వైఫ్, కానీ చిన్న చిన్న పొరపాట్లు చేస్తాం ఎవరైనా సరే మనుషులము. ఆ టైంలో కూడా అడ్జస్ట్ అయ్యి ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారు. నేను ఇక్కడ ఉన్నప్పుడు గిడ్డే చాలా వాడు ఒక ఫ్యామిలీ లాగా అయిపోయాడు. వాడు ప్రతి దానికి అంటే నా కోసం ఏం ఏమన్నా చేసి ఉన్నారంటే వాడు అందులో ఒకడు ముందుంటాడు ఎప్పుడు. ఏం అర్ధరాత్రి వీళ్ళకి ఎట్లా పలికినాడో వాడు నాకు పలికేవాడు అనమాట. అవసరం కానీ ఏదైనా సరే వాడిని తలుచుకోకుండా ఇది ఆపడం మంచిది కాదు. నేను ఇంత బాగా చేసినా అని అనుకుంటున్నాను. మా ఇంకోటి ఇంకో ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. పాత్రికేయులకి, ప్రెస్ వాళ్ళకి చాలా thanks వచ్చినందుకు కానీ ఇన్నేళ్ళు భరించినందుకు. మొదట ఇంత సౌమ్యంగా మాట్లాడేవాడిని కాదు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి మాట మాట చెప్పి ఆ తర్వాత సన్నిహితులమైన వాళ్ళమే అంత సుబ్బారెడ్డి కానీ మాట మాట అనుకున్న వాళ్ళం. వాళ్ళు తెలుసు, నేను తెలుసు, కొత్తది నాకు ప్రెస్ వాళ్ళతో ఎట్లున్నారో తెలుసు. మొదటి ఉద్యోగం ఇక్కడ, కాంట్రాక్ట్ తర్వాత రెగ్యులర్ జాబ్. సో మనకు ప్రెస్తో ఎట్లా మెలగాలో తెలుసు, అంటే ప్రెస్ అంటే ఏందో తెలుసు మనకి, ఇంతవరకు ఫేస్ చేయలేదు. సో మొదట్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, మాట మాట అనుకున్న తర్వాత పెద్ద ఏం లేదు, ఇప్పుడు అంతా ఫ్రెండ్లీగా ఉన్నారు. చూసి పెరిగి ఎవరిని తక్కువ కాదు ఎక్కువ కాదు, అందరూ ముందు మనం సహాయం పడాలా, మనం ముందుండాలా. దేవుని దయవల్ల వైద్య వృత్తిలోకి వచ్చినాము. ఇక్కడ వచ్చేది ఇక్కడ రాజకీయాలు ఏమి ఉండవండి, వైద్యం కోసం వస్తారు. ఇక్కడ ఏం పనులు ఏం జరగవు, వైద్యం ఒకటే జరుగుతుంది. అది అందించడానికే ఉన్నామన్న ఆలోచనలో నేను ముందుండి పని చేయడం మొదలుపెట్టిన, అదే అలవాటు అయిపోయింది, అదే అదే పిచ్చిలోనే ఉన్నా ఇంకా. Thank you ఈ అవకాశం ఇచ్చిన డ్రాయింగ్ ఆఫీసర్ మేడంకి, స్టాఫ్కి, డాక్టర్స్కి. వెంకటేశ్వర సార్ గురించి చెప్పాలి, అసలు శ్రీలక్ష్మి మేడం గురించి చెప్పాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఇద్దరమే చిన్న ఎంబీబీఎస్ మీద ఉన్నాం ఇక్కడ. సో మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా, ఏమనుకోదండి. నేనే పిచ్చిగా పనిచేస్తా అంటే ఆమె ఇంకా పిచ్చిగా పనిచేస్తుంది. ఐదుకు కర్నూలు బస్ ఎక్కకపోతే ఎవరైనా గర్భవతి వస్తే లోపలికి వచ్చి మళ్ళీ ఆరు గంటలకు బస్ ఎక్కేది. ఆమె ఆమెను చూసి నాకు మెంటల్ వచ్చేది. నాలుగు వరకు పనిచేయడమే ఎక్కువ మేడం అంటే ఐదు కూడా పనిచేశారు. ఆ తర్వాత వెంకటేశ్వర సార్ వచ్చినారు, ఒక ఫ్యామిలీ లాగా. వాళ్ళ వైఫ్ భార్గవ మేడం పక్కన పిహెచ్లో వర్క్ చేస్తున్నారు. ఒక ఫ్యామిలీ కన్నా ఎక్కువ ఫ్యామిలీ.
వాళ్ళ ఫ్యామిలీకి, ఫాదర్ అండ్ మదర్కి అందరికీ కూడా ముందుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసేటువంటి వైద్యులు అలవర్చుకోవాల్సినటువంటి విధానాలు, గ్రామీణ ప్రాంతంలో ప్రజలకు అవసరమైనటువంటి సర్వీస్ను అందించడంలో, అదేవిధంగా పేద ప్రజలను ఎవరినైనా కానీ సరే చీదరించుకోకుండా వారికి మంచి సర్వీస్ని ఇస్తూ, అవసరమైన సందర్భాలలో కొన్ని కొన్ని మిస్టేక్స్ జరిగినప్పటికీ సమాజంలో మెలగాల్సినటువంటి మెలకువలను నేర్చుకొని భవిష్యత్తులో మీరు పనిచేసేటువంటి సర్వీస్ అంతా కూడా ఎలాంటి కల్మషం లేకుండా, కలహాలు లేకుండా మంచిగా జరగాలని, అదేవిధంగా పేద ప్రజలకు అందరికీ కూడా మీ సర్వీస్ ఉపయోగపడాలని, నిరుపేదలైనటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలే ప్రభుత్వ ఆసుపత్రులకు వస్తూ ఉంటారు. సో మీ సర్వీస్ అనేది చాలా అవసరం సార్. ఇక్కడ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పటికీ లేదా మీ మీద కోపడినప్పటికీ మీ సర్వీస్ అయితే మాకు అవసరం, ఎప్పటికీ ఎల్లవేళలు కూడా అవసరం. మీరు రిటైర్డ్ అయినప్పటికీ కూడా మీ సలహాలు, సూచనలు, మిమ్మల్ని కోరేటువంటి శ్రేయోభిలాషులు, సార్ మాకు ఈ రోగం వచ్చింది లేదా మాకు ఈ జ్వరం వచ్చింది, ఏం చేయమంటారు ఏంటి అనేది మీకు సలహాలు ఎప్పటికీ ఉంటాయి. మీరు ఎప్పుడు వచ్చినప్పుడు మా లాంటి వాళ్ళు ఉంటారు, దయచేసి మమ్మల్ని కలవండి సార్. మీరు మీ సేవలు మాకు ఎప్పటికీ అవసరమే. వచ్చినప్పుడు మాత్రం మా హాస్పిటల్ మర్చిపోతండి, తల్లిదండ్రులకు మంచిగా చూసుకోండి. మీ సర్వీస్ అంతా కూడా సుఖమయంగా, ఎలాంటి గొడవల వాతావరణం లేకుండా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ అవకాశం.
సార్ చూడండి సార్, చూడండి సార్, చూడండి. నెక్స్ట్ శుభ మహారాజుల సార్. చూడండి సార్, చూడండి సార్, చూడండి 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 సార్, చూడండి.
మాకు చాలా సంతోషం, చాలా ఆనందం. కానీ సార్ వెళ్తున్నాడంటే కూడా మాకు చాలా బాధగా ఉంది. ఏం చేస్తాం సార్, ఎందుకంటే చాలా ఆరు సంవత్సరాల నుంచి సారు మాతో అనుబంధం ఉంది. ఆహ్, సారు మాకు చాలా చాలా హెల్ప్ చేశాడు. ఎందుకంటే కరోనా అప్పుడు మేము చూసాము. అసలుకు సారు ఉన్నందుకే మేము ఉన్నామేమో అనిపిస్తుంది. ఎందుకంటే కరోనా వచ్చినప్పుడు సార్ అంత ధైర్యం ఇచ్చాడు మాకు. అసలు హాస్పిటల్ కూడా పోకుండా ఇంట్లో నుంచే ట్రీట్మెంట్ ఇచ్చాడు సార్ మాకి. చాలా మందికి ఇచ్చాడు సార్ ట్రీట్మెంట్. కరోనా అప్పుడు చాలా ఉదాహరణ. తర్వాత కూడా మళ్ళీ బేతంచెర్లకు వచ్చి మీ ప్రజలందరికీ ఈ సర్వీస్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. So thank you sir.
వారి యొక్క వైఫ్కి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి డాక్టర్స్కి, వాళ్ళ అత్తమామలకి, మీడియా మిత్రులకి మరియు ఆ, మా యొక్క స్టాఫ్కి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా చెప్పాలి అని అంటే అందరూ చెప్పారు, వచ్చినప్పుడు ఫస్ట్ చరణ్ మనకి పాజిటివ్ మోటో ఇచ్చారు అని చెప్పేసి. చరణ్ అంటేనే పాజిటివ్ కాబట్టి అందరికీ పాజిటివ్ మోటోనే ఇస్తాడు. ఆ? ఎట్లా అంటే ఫస్ట్ నేను కూడా ఇక్కడికి వచ్చేటప్పుడు కాల్ చేసింది కూడా చరణ్కి. సో కాల్ చేసినప్పుడు చరణ్ చెప్పాడు, మేడం చాలా పి- అంటే వేరే వాళ్ళని కూడా ఎంక్వైరీ చేశాను, ఇక్కడ కొంచెం మనల్ని నెత్తిన పెట్టుకొని పూజిస్తారు బేతంచెర్ల జనాలు అని చెప్పేసి చెప్పాడు చరణ్. సో అంత పాజిటివ్ మోటోలో అసలు యాక్చువల్గా ఇది చాలా లాంగ్ అవుతుంది. ప్లస్ అంటే ఆ, మామూలుగా సార్ వాళ్ళు హాస్పిటల్ ఎదురుగా ఉన్నారంటే ఎంతైనా కొంచెం టెన్షన్ ఉంటుంది. అయినా సరే అదేం భయపడాల్సిన అవసరం లేదు మేడం, మేమందరం సపోర్ట్ చేస్తాము, ఏం ఇబ్బంది లేదు అని ఫస్ట్గా చెప్పింది చరణ్.
మిగిలిన వాళ్ళందరూ కొంచెం నెగిటివ్ అని చెప్పి భయపించేశారు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ అన్నట్టు twenty four hours twenty four into seven off తీసుకుంటే తప్ప, లేదు ఇంకేదన్నా అవసరం ఉంటే తప్ప బేతంచెర్లను వదిలి వెళ్ళరు. అది నాకు తెలిసి చరణ్ గొప్పతనం అని నేను అనుకోవడం లేదు. ఎందుకంటే ఖచ్చితంగా వేరే భార్య అయ్యుంటే మాత్రము నీకేం పని అక్కడే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండడానికి ఖచ్చితంగా కొట్లాడుతుంది ఖచ్చితంగా. కానీ వెనక ఉండి సర్వీస్ కోసం ముందుకు నడిపించినందుకు వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి, వారికి సపోర్ట్ చే చరణ్కి సపోర్ట్ చేసినటువంటి వారి వైఫ్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆ యొక్క చదువుకు లాభం చేకూరుతుంది, అంటే ఒక న్యాయం చేకూరుతుంది, ఓకేనా? సో అట్లా నేను కోడుమూరులో ఫస్ట్ పోస్టింగ్ ఆస్పరి చేశాను, నెక్స్ట్ పీజీ అయిన తర్వాత కోడుమూరులో చేశాను, తర్వాత ఇక్కడికి వచ్చాను అనమాట. సో ఈ రెండు ప్లేసెస్లో కూడా ఇంత సిన్సియర్గా ఉండి వర్క్ చేసిన ఫస్ట్ డాక్టర్ని నేను చరణ్నే చూస్తున్నాను. అంటే మేము చేస్తాము, కాకపోతే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇక్కడే ఉండి చేయడం అనేది ఏ డాక్టర్కి సాధ్యం కాదు. అండ్ మోర్ ఓవర్ ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఎవరి నోట విన్నా కూడా చరణ్ సార్. అంటే ఒకవేళ మా డ్యూటీ ఉన్నా కూడా ఫస్ట్ ఫోన్ వెళ్ళేది మాత్రం చరణ్కే. మేము మళ్ళీ కాల్ చేసి సిస్టర్స్తో మాట్లాడే లోపల ఇక్కడ ప్రత్యక్షమైంటాడు. ఈవెన్ దో ఎవరి డ్యూటీ చేసుకున్నటువంటి ఆ చెట్టు మీద అందరము హ్యాపీగా ప్రశాంతంగా ఉండడానికి కారణం చరణే. కాకపోతే ఇప్పుడు మేము ముగ్గురమే అవుతామన్నమాట. సో మా ముగ్గురికి సర్వీస్ చేయడం.